హలో, ఊర్లో ఉన్నాం కదా, అక్క వాళ్ళ ఊర్లో. నిన్న ఈవినింగ్ వచ్చామన్నమాట. నైట్ 6:30 అలా అయింది వచ్చాము. ఈరోజు అయితే ఈవినింగ్ అన్నమాట. ఈరోజు 27వ తారీఖు. మళ్ళీ రేపు వెళ్తామండి, రేపు మధ్యాహ్నం వెళ్తాం అన్నమాట. సరే, ఇప్పుడు ఈవినింగ్ కదా, ఇదిగోండి టీ పెట్టేసుకుంటుండా. మా అబ్బాయి కూడా ఉన్నాడు ఇంట్లో. నాకు మా అబ్బాయికి అయితే టీ పెడుతున్నా. వాడైతే కాఫీ అడుగుతాడు, కానీ కాఫీ పెట్టలేను నాన్న, టీ పెట్టేస్తానని చెప్పాను. సరే, ఇద్దరికి కలిపి టీ పెట్టేస్తున్నా. ఇక ఇప్పుడైతే ఇడ్లీ పొడి చేయాలండి. పొడి అయిపోయిందన్నమాట, ఇడ్లీ కారము, కారపొడి. సో అది చేయాలి. ఎందుకంటే ఒకవేళ మళ్ళీ ఊరు వెళ్తాం కదా, చేసి పెట్టేసుకుని వెళ్ళామనుకోండి, వచ్చినప్పుడు ఎప్పుడైనా దోశ ఇడ్లీ చేసుకొని తినేదానికి ఈజీగా ఉంటుందన్నమాట.
ఇది పిండి అండి, ఇది లూజ్ పిండి అన్నమాట, మామూలుగా బయట దోశ పిండి. సో పొద్దునేమో అన్నం చేశాను, అలాగే ఆకుకూర ఫ్రై చేశాను అన్నమాట. ఇక పిండి మొన్న తీసి పెట్టేసి వెళ్ళాను, అది అలాగే ఉండింది. ఇక ఇది కూడా డబ్బాలో తీసి పెట్టేస్తున్నా, ఎందుకంటే నైట్కి కొంచెం అన్నం ఉంది, అలాగే కొద్దిగా తీసాను అన్నమాట. ఇది మొన్నటి పిండి కూడా కొంచెం ఉండింది ఇది. సో ఇది సరిపోద్ది రాత్రికి దోశకి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది ఇప్పుడు టీ తాగేసి అయితే తర్వాత పొడి చేస్తానండి. టైం అయితే 5:05 అలా అవుతుంది ఈవినింగ్.
మిరపకాయలు భలే ఘాటుగున్నాయండి ఇవి, కారం కారం ఎక్కువ ఉన్నాయి. అలాగే ఇదిగోండి జీలకర్ర వేస్తున్నా.
అంతే, ధనియాలు ఏమైనండి దీంట్లో. నేను మామూలుగా ఓన్లీ కారపొడి, నల్ల కారం కొట్టుకుంటాం కదా, దాంట్లోనే వేస్తా ధనియాలు. ఇలా పప్పులు అవి కలిపినప్పుడు ధనియాలు వేయను అన్నమాట. ఓన్లీ జీలకర్ర వెల్లుల్లి మాత్రమే ఎక్కువ వేస్తాను.
ఇవి కూడా వేసేద్దాం. ఇదేం పెద్దగా ఫ్రై చేయను, జస్ట్ ఊరికే అలా వేసేస్తాను. నేను పచ్చివే వేస్తానండి. ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నా. పప్పు మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలండి.
ఇదిగోండి దీంట్లో అయితే కల్లుప్పు వేస్తున్నా. కల్లుప్పు వేసి మిక్సీ పట్టుకోవడం. ఆ పప్పులు ఇంకా ఫ్రై అవుతున్నాయిలే, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఆరిన తర్వాత మిక్సీ పట్టేస్తా. బాగా ఆరాలండి. మినపప్పు కూడా వేడి వేడిగా ఉంది, అందులో ఆయిల్లో ఫ్రై చేశాను కదా. ఇదిగోండి మన పొడి అయితే రెడీ అయిపోయిందన్నమాట. చట్నీతో పాటు ఈ పొడి కూడా ఉండాలండి మాకు, ఏదో ఒక పొడి ఉండాలి ఖచ్చితంగా. దీంట్లో ఇక నెయ్యి అవన్నీ ఏమైనా అవసరం లేదు, ఎందుకంటే ఆయిల్తోనే ఫ్రై చేసాము. సో నెయ్యి ఏమైనా అవసరం లేదు.
ఇది పక్క రోజు అండి, అంటే 28వ తారీఖు అన్నమాట. ఇదిగోండి కర్రీ బీరకాయ ఎగ్గేసి వండేస్తున్నాను మా అబ్బాయికి మా అలక్స్కి. మేమైతే మళ్ళీ ఊరు వెళ్తామండి, మధ్యాహ్నం ఊరు వెళ్తామన్నమాట. సో వాళ్ళిద్దరి కోసమే వండేస్తున్నా నైట్కి ఇది వాళ్ళకి ఎగ్గు అలాగే బీరకాయ. ఎగ్స్ కూడా 4 వేసానండి. ఒక ఎగ్ ఏమో సరిగా ఉడకనట్టు అనిపించలేదు అన్నమాట, అందుకే దాన్ని తీసి పక్కన పెట్టేశాను. అంటే పచ్చసన కొంచెం లోపల కారుతున్నట్టు అనిపించింది, మళ్ళీ అది వేస్తే ఖరాబ్ అయిపోద్దని దాన్ని పక్కన పెట్టేశాను. ఇదిగోండి ఎల్లో పక్క అదే కొంచెం ఉడకలేదని చెప్పాను కదా, కొంచెం దాన్ని ఇలా ప్యాన్ పైన వేసి ఫ్రై చేసుకున్నాను అన్నమాట. అంటే కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ప్యాన్లో వేసి సాల్ట్ వేసి కొంచెం అటు ఇటు అనుకో తిప్పేస్తున్నా, తినేద్దామని. బయలుదేరుతున్నామండి ఊరికైతే. నేను మా వదిన. ఇప్పుడు మా అన్నయ్య అయితే పొద్దున్నే వెళ్ళిపోయాడు అన్నమాట. చెప్పాను కదండి, మా సతీషు అందుకోలేనంత దూరం వెళ్ళిపోయాడు. అంటే నేను చనిపోయాడు అని చెప్పాలంటేనే ఏదోలా అనిపిస్తుందండి నాకు. 12 సంవత్సరాల క్రితము నా జీవితంలో జరిగిన విషాదం మళ్ళీ మా ఫ్యామిలీలో జరిగిందండి. అస్సలు అనుకోలేదన్నమాట ఇలా జరుగుతుందని. చిన్న వయసులోనే వాడికి పెళ్ళి, పిల్లలు అంతా అయిపోయారండి. సో ఇక పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇక రేపు పెద్ద కర్మ అన్నమాట వాడిది. అంటే ఇక పెళ్ళయింది కదా, ఇక సాంప్రదాయబద్ధంగా చేయాలన్నమాట అన్నీ. పెళ్ళి కాకపోతే ఒక తీరు ఏదేదో అలా చేసేవాళ్ళు. ఇక పెళ్ళయింది కాబట్టి అన్నీ ఏదేదో చేస్తారు. ఇక ఘోరాన్ని చూడలేమండి. ఇక నైట్ నుంచే స్టార్ట్ చేస్తారన్నమాట ఏదేదో. సో అందుకే బయలుదేరుతున్నాము. రేపు మా అలక్సు మా అబ్బాయి కూడా వస్తాడు.
ఇదిగో ఇక్కడ నిషి
మామ కూడా వచ్చిండేలే.
భలే ఉందే నీ డ్రెస్ భలే ఉందమ్మా. ఏదే ఏదే చూడా, డ్రెస్ బాగుంది. దా భలే ఉందమ్మా, చూపిద్దుడా, భలే ఉందరా. ఇట్రా ఇట్రా ఇట్రా, చూడు నా వంక చూడు. మా మో ఎత్తరా ఎత్తరా అదే దా చూడు.
ఎక్కువ ఏం తీసుకురా మళ్ళీ చెప్పు.
నిషి బాయ్ బాయ్ బాయ్. ఎక్కడికి వెళ్తున్నావు? ఇట్రా.
ఏయ్ చిన్నవు చోయ్ ఏయ్ బాయ్ బాయ్. బాగున్నా అంటుంది, బాగున్నా అంటుందమ్మా, బాగున్నా అను. బాగున్నా, బాగున్నా, బాగుందా దా చూడు చూడు పాప దా ఎక్కు ఎక్కు అమ్మా అమ్మా దా చూడు. అయ్యో అయ్యో అమ్మా చెయ్యి చెయ్యి. బాగున్నాను.
ఇలా పాపను చూసుకొని పాప మాటలు వింటూ అలా వచ్చి రాని మాటలు చెప్తూ ఉంటే దాని ముద్దు ముద్దు మాటలకి అలా కొంచెం కొంతలో కొంత అయినా అలా దాని మాటలు వింటూ అలా అలా గడిపేస్తూ ఉన్నారండి అందరూ కూడా. ఆ పాప అయితే అసలు బైక్ వస్తుంటే చాలండి, వాళ్ళ నాన్న బైక్ వస్తుందేమోనని చెప్పి చూస్తూ ఉందన్నమాట. బైక్ శబ్దం వింటే చాలు, తెలియదు కదా ఆ బిడ్డకు నాన్న ఇంకెప్పటికీ రాడని తెలియక అలా బైక్ శబ్దం వింటే చాలండి దిక్కులు చూస్తుందన్నమాట. సో అంటే గమనిస్తుంది, ఆ బైక్ వస్తుంటే చాలు నాన్న వస్తున్నాడేమో అని అనుకుంటుంది. సో అలా అయితే మా సతీషు చిన్న వయసులోనే 27 ఏళ్ల వయసులోనే పెళ్ళి, పిల్లలు, అలాగే బయట ఒక బిడ్డ, కడుపులో ఒక బిడ్డ, ఇలా బంధాలను అయితే పెట్టేసి జాగ్రత్తగా చూసుకోమని వాడైతే వెళ్ళిపోయాడండి. అంటే పాపకి 1.5 ఇయర్ అండి. అలాగే వాళ్ళమ్మ మళ్ళీ ప్రెగ్నెంట్ అన్నమాట. ఇలా ఉండగానే దేవుడు అలా చేసేసాడు. ఎందుకు దేవుడా ఇలా చేసావు, ఇంత పని చేసావు అని చెప్పి దేవుడి మీద అయితే చాలా కోపం వస్తుందన్నమాట. ఇక అందరూ కూడా పాపం చూసుకుంటూ దాని ముద్దు ముద్దు మాటలు వింటూ వచ్చి రాని మాటలు వింటూ అలా గడిపేస్తూ ఉన్నారన్నమాట.
అదేలే. చిట్టనేసి వెళ్ళిపోద్ది.
ఇక ఆ రోజు కర్మంతరాలని చెప్పాను కదా, అంటే ఆ రోజు బుధవారం అండి. బుధవారం 28వ తారీఖు జనవరి 28. ఆ రోజు నైట్ నుంచి గురువారం మధ్యాహ్నం వరకు చేస్తారన్నమాట. అంటే ఆ రోజు రాత్రే ఏదేదో చేస్తున్నారండి.
అంటే
పంబలోళ్ళు వచ్చి ఆ డ్రమ్స్ వాయిస్తూ ఏదేదో చేస్తారండి. అవన్నీ చేస్తుంటే ఇంకెందుకులే ఆ బాధ అంతా ఇంత కాదు అలా అంటే అలాంటివన్నీ చేస్తూ ఉంటే ఇంకాస్త ఎక్కువ ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు కదా. సో ఇక తప్పదు, అవన్నీ చేస్తారండి. అలా అయితే అవన్నీ చేశారనమాట. ఇక ఇదైతే మార్నింగ్ అండి, తెల్లవారుజామున నుంచే చూశారు కదా, అక్కడ కుండలో పాలు ఏదో పోసి అదంతా చేశారు కదా, అదైతే నేను కళ్ళతో చూడలేదండి, ఏం చేశారో ఏంటో నేను చూడలేక అసలు ఆ ఘోరాన్ని అయితే చూడలేకపోయామండి. ఎందుకంటే చిన్న వయసు అండి, కొంచెం అంటే సగం ఏజ్ అన్న సగం వయసులో అన్న అయి ఉంటే అంత బాధ ఉండేది కాదు. చిన్న వయసులోనే మా సతీష్ అయితే ఇలా బంధాలను పెట్టేసి వెళ్ళిపోయాడండి.